సర్వజన బోధన ఆసుపత్రిలో ఈ చుట్టుపక్కల నివసిస్తున్నటువంటి నిరుపేదలు వైద్యం కోసం ఈ ఆసుపత్రికి రావడం జరుగుతుంది. వైద్యం కోసం నిరుపేదలు ఈ ఆసుపత్రికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ డాక్టర్లు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకి రెఫర్ చేయడం, వాళ్ళ దగ్గర వేల రూపాయల కమిషన్లు తీసుకోవడం కూడా జరిగింది. ఇది గతం నుంచి అనేక సార్లు జరుగుతుంది. దీనిపైన కమ్యూనిస్టు పార్టీలుగా మేము స్పందించాం. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. నిన్న ఒక ప్రైవేటు స్కానింగ్ సెంటర్ నుంచి ఇదే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ డాక్టర్లకు సీల్డ్ కవర్లు కూడా తీసుకొచ్చి కట్ల కట్టలు తీసుకొచ్చి రావడం జరిగింది. ఇక్కడే ఉన్నటువంటి మీడియా మిత్రులు కూడా ఆ గుట్టును బాగా రట్టు చేయడం కూడా జరిగింది. మేము ఈ మదనపల్లి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని అడుగుతున్నాం. గతంలో అనేక సార్లు సిపిఐ పార్టీగా మీకు వినతి పత్రాలు ఇచ్చాం. ఇక్కడ జరుగుతున్నటువంటి హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా ఏ ఒక్క చర్య కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. పేద ప్రజలు వైద్యం కోసం వస్తే ఇక్కడికి ఏదన్నా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగి చెవు పైన ఇంకోటో చిన్న గాయం తగిలిస్తే ఆ పేషెంట్ ని కనీసం అడ్మిషన్ కూడా చేసుకోకుండా వీళ్ళ కమిషన్లకు మాత్రం ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకు పంపించి ఈ ప్రభుత్వ హాస్పిటల్ నుంచి పోతే 3,200 రూపాయలు తీసుకుంటారు. వాళ్ళే ఓరల్ గా పోతే 2,200 రూపాయలు ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ తీసుకుంటే ఈ మదనపల్లి హాస్పిటల్కి వచ్చినటువంటి పాపానికి ఆ పేదలకి 1,200 రూపాయలు కమిషన్ తీసుకొని అదే ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ వాళ్ళు ఒక మనిషిని పెట్టి సీల్డ్ కవర్లు ఈ ప్రభుత్వ డాక్టర్లకు పంపిస్తున్నారంటే ఎంత సిగ్గు లేకుండా ఈ పద్ధతిని కొనసాగిస్తున్నారో, ఆ లంచాలు తీసుకొని తింటున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఇక్కడ పేరుకేమో మెడికల్ కాలేజ్ అంటున్నారు. మెడికల్ కాలేజీ ఆ సిబ్బంది ఇంతమంది ఉన్నా ఏ ఒక్క ఎక్విప్మెంట్ ఉందో లేదో పబ్లిక్ కి తెలియదు, మాకు తెలియదు. మరి ఇంత మెడికల్ కాలేజ్ డెవలప్ చేసినప్పుడు అక్కడ ఎక్విప్మెంట్ ఎందుకు లేదు? ఒకవేళ ఉంటే ఎందుకు వీళ్ళు చేయకుండా కమిషన్ల కోసమే ఆధారపడి ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లకు పంపిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ పేద ప్రజలను హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేసుకోకుండా వస్తే అంబులెన్స్ లో చూసి అంబులెన్స్ లో నుంచి అటే పంపించి తిరుపతి లాంటి పెద్ద పెద్ద నారాయణాద్రి కానీ లేకుంటే రమాదేవి హాస్పిటల్కి పంపించడం, అక్కడ కూడా కమిషన్లు తీసుకునేటువంటి పద్ధతి ఈ మదనపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతుంది. మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేసేది ఏమంటే ఇప్పటికైనా మెడికల్ సూపరింటెండెంట్ గా మెడికల్ ఉన్నతాధికారులు స్పందించి ఈ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి అవినీతి దందాలపైన విచారణ జరిపించకపోతే సిపిఐ పార్టీగా పెద్ద ఎత్తున పోరాటాన్ని కూడా చేస్తామని హెచ్చరిస్తున్నాం.